ఏమైనా ఉంటే జీవోలో ఇస్తాం, అంతేగాని.
అధ్యక్ష, ఈ బిల్ ఏదైతే వీళ్ళు చెప్పారో ఆ సవరణలు ఒకసారి ఆలోచించి మేము దాంట్లో పొందుపరచడం జరుగుతుంది అధ్యక్ష. బిల్ మాత్రం పాస్ అయ్యే విధానం చూడండి అధ్యక్ష.
బిల్లు పాస్ అయిన తర్వాత ఎలా పొందుపరుస్తారు అందులో?
ఇది కొన్ని కొన్ని
కూర్చోండి ఒక నిమిషం.
ఎఫ్ఎం గారు చెప్పండి. ఎఫ్ఎం గారు చెప్పండి.
Speaker sir, members నేను మధ్యలో నుంచి ఫాలో అవుతూ వస్తున్నాను. మెంబర్సు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. వాటిని what ever possible consequential జీవోలో ఇంక్లూడ్ చేయగలిగే వాటిని మాత్రం తప్పకుండా ప్రభుత్వం పరిశీలిస్తుంది. Because ultimately we are all working towards a common goal. ఇది అసెంబ్లీ పాస్ అయినటువంటి బిల్లు, దాని మీద అది దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి సభ్యుల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. This is the
అంటే ఆ రూల్స్ తయారు చేసేటప్పుడు ఇవన్నీ మీరు అందులో పెడతారు.
yes, whatever is possible we will try to incorporate all that in the rules in the consequential GO. Thank you.
FM
Sir, మంత్రి గారు వచ్చి తర్వాత పెడతానని చెప్తున్నారు. బిల్లు వన్స్ పాస్ అయిన తర్వాత మళ్ళీ దానికి వచ్చే ఆపర్చునిటీ ఉండదు అధ్యక్ష. దాని అమెండ్మెంట్ దయచేసి ఆలోచన చేయండి. ఇందులో సార్, ఈ బిల్లు అటు మహిళా లోకాన్ని, మహిళా కార్మికులు కానీ, లేదు కార్మికుల తాలూకా ప్రయోజనాలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష.
రూల్స్లో పెట్టచ్చు కదండి.
దీంట్లో మేము భాగస్వాములు అవ్వలేము అధ్యక్ష. దయచేసి దీంట్లో మేము భాగస్వాములు అవ్వలేము. ఎందుకంటే ఒకసారి పునఃపరిశీలించడానికి కూడా సమయం తీసుకోవడానికి కూడా మీరు వచ్చి ఒప్పుకున్న సందర్భం లేనప్పుడు, ప్రభుత్వానికి ఇది అత్యవసరం అనుకున్నప్పుడు మాకేదో అభ్యంతరం అధ్యక్ష. మేము వచ్చి దీని నుంచి వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు బిల్ పాస్ చేసుకొని మేము మాత్రం ఇది ప్రజా ప్రయోజనాలకు కానీ, కార్మికుల ప్రయోజనాలకు కానీ, ముఖ్యంగా మహిళా కార్మికుల తాలూకు శ్రేయస్సుకు కానీ, మహిళా కార్మికుల తాలూకు రక్షణకు కానీ ఈ బిల్లు చాలా ఇబ్బందికరమైన అధ్యక్ష. అందుకోసం పునఃపరిశీలించుకోమని చెప్పి అని అడుగుతున్నాం అధ్యక్ష. పునఃపరిశీలిస్తే సరే, లేకపోతే మాకు సమయం ఉండదు అధ్యక్ష.
అంటే ఎల్ఓపి గారు ఇప్పుడు రూల్స్ ఎల్ఓపి గారు
మేము దీని నుంచి వాకౌట్ చేస్తాం అధ్యక్ష. బిల్ పాస్ చేసుకోమని అధ్యక్ష. మీ అందులో భాగస్వాములు అవ్వలేము.
కాదు, ఇప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చండి?
ఏదైతే సలహాలు ఇచ్చారో
Let them continue.
ఒకసారి బిల్లు ఒకసారి మీరు చదవండి సార్, ఎందుకంటే దాంట్లో ఉన్నది మీరు చెప్పారు, మేము చెప్పేది కూడా వినండి. ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం పెట్టినటువంటి బిల్లు అధ్యక్ష ఇది. ఇప్పుడు వాళ్ళు పనిచేసినటువంటి 8 గంటలే కాకుండా అదనంగా 2 గంటలు ఇలా వర్క్ చేసుకుని వారాంతరం వాళ్ళ ఆ సమయాన్ని ఉపయోగించుకోవాల్సినది ఈ బిల్లో ఉన్నటువంటి అంశం అధ్యక్ష. అట్లాగే మహిళలకు కూడా మనం పూర్తి స్థాయిలో వాళ్ళకి సెక్యూరిటీ పరంగా కానీ టైమింగ్స్ కానీ అన్నీ కూడా ఫిక్స్ చేస్తున్నట్టు ఈ బిల్లు క్లియర్గా ఉంది అధ్యక్ష. ఒకసారి క్లియర్గా చదువుకుని ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పమనండి అధ్యక్ష. వాటికి కావాల్సినటువంటి జీవోలు తీసుకుని మేము దాన్ని సరి చేస్తాం అధ్యక్ష.
అందుకే చక్కగా చెప్పారు అధ్యక్ష. బిల్లు చదువుకుంటే ఒకసారి బాగుంటుంది అన్నారు. ఆ చదవడానికి సమయం అని అడుగుతాం అధ్యక్ష. ఆ చదవడానికి సమయం అని అడుగుతాం అధ్యక్ష. ఆ చదువుకుని మళ్ళీ వస్తాం అధ్యక్ష, అప్పుడు బిల్లు పాస్ చేసుకుందాం అధ్యక్ష. మంత్రి గారు చెప్పారు, నేనేం చెప్పలే. మంత్రి గారు చదువుకోమని చెప్పారు కదా.
Sir, when it is placed on the table దాని మీనింగ్ ఏంటి sir? Placed on the table అంటే చదువుకోమనే కదా సార్. దీనికన్నా ఇతరత్ర ప్రాధాన్యమైనవేవో చదువుకొని వచ్చి ఇక్కడ బిల్లు చదవలేదు అని అనడం సరైన విషయం కాదు అధ్యక్ష.
గతంలో ఎడ్యుకేషన్ మినిస్టర్, గతంలో ఎడ్యుకేషన్ మినిస్టర్.
చూద్దాం, చదివినా పాస్ చేసింది.
చాలా బిల్లులు పాస్ చేసుకున్నారు మీరు. ఇక్కడ గతంలో ఉన్నప్పుడు చాలా బిల్లులు ఎడ్యుకేషన్ మంత్రిగా పాస్ చేసుకున్నారు. ప్లేసింగ్ ఆన్ the table అంటే ఏంటి సార్? బిల్లులు చదువుకోమనే కదా. మరి మీరు చదువుకోకుండా మాకు టైం కావాలి, మళ్ళీ చదువుకుంటాము, మంత్రి గారు మళ్ళీ ఏమన్నా ఒక రీడింగ్ ఇస్తారేమో చదువుకోండి అనేటువంటి చెప్పారు. మీరు సరిగ్గా ఎవరైనా చదవలేదేమో, బహుశా ఎల్ఓపి గారు ఇతరత్రా బిజీగా ఉన్నారేమో అనేటువంటి సదుద్దేశంతో చెప్పారు తప్ప వేరే ఉద్దేశం లేదు అందులో. దయచేసి మీ you are free to take your stand. మీరు ప్రొటెస్ట్ చేస్తారా, ఈ బిల్లు మంచిది అని ప్రభుత్వం అనుకుని ప్రవేశపెట్టిన దాన్ని ఆమోదిస్తారా, లేదు విభేదిస్తారా, వాళ్ళ ఇష్టం అధ్యక్ష. Thank you.
వారు చెప్పింది వచ్చి మంచి ఉద్దేశంతో చెప్పారు. ఎల్వైపు గారు బిజీగా ఉన్నారు కాబట్టి ఇది చదువుకోలేదేటో, ఇది ఇంపార్టెంట్ ఇది కదా అని. మరి ఆయనే చెప్తారు కదా, కొన్ని బిజీగా ఉన్నాము, ఇది కార్మికుల శ్రేయస్సు సంబంధించింది, ఇది ప్రయోజనం సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి, మహిళలకు వచ్చి రక్షణకు సంబంధించిన అంశము, వాళ్ళ పనికికి సంబంధించిన అంశం కాబట్టి దయచేసి పోస్ట్పోన్ చేసుకుని మళ్ళీ ముందుకు వద్దామని చెప్పి అంటున్నారు. మంత్రి గారు చెప్పారు కదా, మీరు కూడా అన్నారు కదా, చెప్పారు. లేని పక్షంలో అధ్యక్ష, లేని పక్షంలో ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు, ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు, ఇది మహిళా కార్మికులకి తాలూకా రక్షణకు సంబంధించిన బిల్లు. ప్రభుత్వం వచ్చి వాళ్ళ తాలూకా ప్రయోజనాలకి విరుద్ధంగా ఈ బిల్లుని తీసుకొస్తున్న నేపథ్యంలో, దీంట్లో భాగస్వామ్యం అవ్వకూడదనే ఉద్దేశంతో మేము వచ్చి ఈ బిల్లు నుంచి మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. చేసుకోమని అధ్యక్ష.
ఈ బిల్లుకు మాత్రమే వాకౌటా, ఈరోజు సెషన్ మొత్తం వాకౌటా? ఓన్లీ బిల్లుకు మళ్ళీ వస్తున్నారు కదా హౌస్లోకి.
రమ్మంటే వస్తాం, వద్దంటే మరి ఇంకే.
We welcome you sir, we welcome you, we want your presence, we want your presence, participate.
Please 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 please. ఏంటంటే ఓకే.
ఆ? అయిపోయింది కదా, మీరు రీడ్ చేసేయండి సార్. ఒక్క నిమిషం,
Honourable chairman sir,
The question is that the Andhra Pradesh Shops and Establishments Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 and 2 7, clause 1, enacting formula and long title, and they are before the House. The question is those who are for clause 2, 4, 2 to 7, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. The clause 2 to 7, clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Labour and Factories to move the motion for passing the bill. Motion.
Honourable chairman sir, I request you to permit me to move that the Andhra Pradesh Shops and Establishment Amendment Bill 2025 be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I say it, I say it. The motion is carried and the bill is passed. I request the Minister of Labour and Factories to move the motion for the taking into consideration of the Factories and Amendment Bill 2025.
Honourable chairman sir, I request you to permit me to move that the Factories Andhra Pradesh Amendment Bill 2025 be taken into consideration.
Motion moved.
చెప్పండి విధి విధానాలు.
ఫ్యాక్టరీస్లో పనిచేసే కార్మికుల భద్రత, ఆరోగ్యం, సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం 1948లో ఫ్యాక్టరీస్ చట్టం చేసింది అధ్యక్ష. తర్వాత కాలంలో తయారీ విధానాలు మారటం, పరిశ్రమల్లో కొత్త ప్రమాదాలు రావటం, ఉద్యోగుల విధానం మారడం, అంతర్జాతీయ ఒప్పందాలు, కోర్టు తీర్పులు, పరిశ్రమల నుండి వచ్చిన అభ్యర్థనలు, అలాగే వ్యాపార సౌలభ్యం కోసం కేంద్ర సిఫార్సుల ఆధారంగా ఈ చట్టం చాలాసార్లు సవరించబడింది అధ్యక్ష. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కార్మిక సంస్కరణలకు అనుగుణంగా కార్మికుల రక్షణతో పాటు పరిశ్రమలకు సౌలభ్యం కలిగించేలాగా ఈ కొత్త సవరణలు ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. ఈ సవరణల ముఖ్య ఉద్దేశాలు పని గంటల్లో సరళత, క్రమబద్ధమైన విశ్రాంతి సమయాల్లో కలిపి రోజువారీ పని గంటలు పెంచడం, అలాగే అదనపు పని గంటలకి దీనికి పెంచడం, ఓవర్ టైం వల్ల పరిశ్రమలకు ఎక్కువ నిర్వహణ సామర్థ్యం కలుగుతుంది. మహిళా కార్మికుల భాగస్వామ్యం, రాత్రిపూట షిఫ్టుల్లో కూడా మహిళలకు భద్రతా గౌరవం కలిగేలాగా పనిచేసే అవకాశం కల్పించడం, సమాన ఆర్థిక అవకాశాలు అందించడం ద్వారా వారి భాగస్వామ్యాన్ని పెంచడం, తాజా పారిశ్రామిక అవసరాల అనుగుణం ప్రపంచ స్థాయిలో పోటీ పడేలా ఆధునిక ఉత్పత్తి అవసరాలకు సరిపడే విధంగా కార్మిక చట్టాలను సవరించడం జరిగింది అధ్యక్ష.
The question is that the Factories Andhra Pradesh Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 and 8 to 8, clause 1, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause 2 to 8, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2 to 8, clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Labour and Factories to move the motion for passing the bill.
Honorable Chairman sir, I request you to permit me to move that the Factories Andhra Pradesh Amendment Bill 2025 be passed.
The question is that bill be passed. Those who are for the motion, please say aye. Those who are no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. I request the Minister of Labour and Factories to move the motion for leave to withdraw the Factories Andhra Pradesh Amendment Bill 2090. Minister, move the motion.
Honorable Chairman sir, I request you to permit me to move the motion for leave to withdraw the Factories Andhra Pradesh Amendment Bill 2019.
Motion moved.
దానికి ఏముందండి withdrawal?
The question is that the Factories Andhra Pradesh Amendment Bill 2090 be withdrawn. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is withdrawn.
I request the Minister of Labour and Factories to move the motion for leave to withdraw the Industrial Disputes Andhra Pradesh Amendment Bill 2090.
Honorable Chairman, sir, I request you to permit me to move the motion for leave to withdraw the Industrial Disputes Andhra Pradesh Amendment Bill 2019.
The question is that the Industrial Disputes Andhra Pradesh Amendment Bill 2090 be withdrawn. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is withdrawn. I request the Minister of Labour and Factories to move the motion for leave the withdraw the Labour Laws Andhra Pradesh Amendment for Compounding of Offences Bill 2090.
Honorable Chairman, sir, I request you to permit me to move the motion for leave to withdraw the Labour Laws Andhra Pradesh Amendment for Compounding of Offences Bill 2019.
The question is that the Labour Law Andhra Pradesh Amendment for Compounding of Offences Bill 2090 be withdrawn. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is withdrawn. అయిపోయినా? అయిపోయినా?